దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయంలో ఆదివారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని పలువురు నియోజకవర్గ కూటమి నాయకులు, అధికారులు, ప్రజలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించిన ఎమ్మెల్యే చింతమనేని సత్వరమే వాటిని పరిష్కరించేలా సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మత్స్యకారుల కోసం మత్స్యకారుల సేవలో పథకం ద్వారా వేట నిషేధ సమయంలో ఇరవై వేల రూపాయల సాయం విడుదల చేయటం ద్వారా రాష్ట్రంలోని ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది మంది మత్స్యకార కుటుంబాలకు రెండు వందల యాభై తొమ్మిది కోట్ల లబ్ధి చేకూరిందని తెలియజేశారు. రాష్ట్రంలో అరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఆరు మంది మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో నెల నెల పెన్షన్లు అందిస్తున్నామని చింతమనేని తెలిపారు. మత్స్యకారులు చేపల వేట సమయంలో మరణిస్తే పది లక్షల ఎక్స్గ్రేషియా చెల్లిస్తున్నామని, వేటకు వెళ్లే బోట్లకు లీటర్ డీజిల్పై తొమ్మిది సబ్సిడీ ఇస్తున్నామని తెలిపారు. చేపల ఎగుమతుల్లో ఏపీ టాప్గా ఉందని, రాష్ట్రంలో ఐదు వందల యాభై ఐదు మత్స్యకార గ్రామాలున్నాయని, చేపల ఎగుమతుల్లో మన రాష్ట్రం ముందు వరుసలో ఉందని అన్నారు. దేశంలో ఉత్పత్తి అయ్యే మత్స్య సంపదలో ఇరవై తొమ్మిది శాతం మన రాష్ట్రం నుంచే ఉంటుందని, ఏపీ నుంచే ముప్పై రెండు శాతం మత్స్య సంపద ఎగుమతులు జరుగుతున్నాయని, మత్స్య ఉత్పత్తుల ద్వారా పదహారు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి ఉపాధి లభిస్తుందని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
నాలుగు అంట, నాలుగు ఐదు
పన్నెండు పదమూడా
వీళ్ళు ఎవరు?
వీళ్ళ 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 అయింది భోగాపురం వైలు కాడ వీళ్ళు అని చెప్పినప్పుడు మాట్లాడుకున్నారంట.
వీరవల్లి శివరాం గారు.
అది అక్కడ రాంబాబు అని ఒక ఆయన ఉన్నాడు.
రాకూడదు.
అచ్చిబాబు గారికి చెప్పా, కోటేశ్వరరావుకి చెప్పా, మరి ఈ శ్యామల గారికి చెప్పా,
ఇంటి దగ్గర
ఇప్పుడు ప్రెసిడెంట్ గారు ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందండి.
అందరికీ చెప్పా.
ఆ వెంకటనారాయణ చేసి ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి ఫోన్ చేపి ఫోన్ చేసి తగు ఏదో ఉందో మీరు లక్ష.
ఐదేళ్ళు మట్టి వీడి కార్డు ఎందుకు తీసాడో రేపు పొద్దున్న నువ్వు డిజిటల్ అసిస్టెంట్ వెరిఫై చేయండి. కార్డు రాకపోతే ఈ కార్డు ఎట్లా ఇప్పించాలో ఫస్ట్ ట్రై చేసి కాలుతో పాటు పెన్షన్ కూడా ఇప్పించేయండి. అర్థమైందా? లైట్ తీసుకోమాక, డబ్బులు తింటావు నువ్వే తర్వాత. ఓకే, వస్తాయి ఇప్పుడు దాకా పందెలు మట్టి ఆ లావాటి అమ్మాయి, ఆ సుందర్ సింగ్ గారి పెళ్ళాము.
కిషోర్ ఇంటికాడ నుంచి అటు సన్నపేట డ్రైనేజ్ నుంచి తిరుగుతుంది. అది ఎవరు నాకు కనపడుతుంది, ఎవరు ఆక్రమించుకోవాలి. కిషోర్ బాబు అంటే కిషోర్ మీకు ఖాళీ చేయాలి.
ఖాళీ చేసి వెహికల్ కూడా
సోమవారం.
దారి ఇబ్బంది ఏంటి మీకు?
సరే, నేను మాట్లాడతాను చెప్తాను.
వీడియో పెట్టుకో, ఫోటో.
మీ మాంగ మీ మామగారికి చెప్పమాట, మీ మామగారి గురించి చేయటం మా పార్టీ నాయకుడు ఆయన.
రైట్.